Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం డ్రెస్సెస్కి కుర్తీస్కి బ్యాక్ సైడ్లో zip అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. బిగినర్స్కి కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు చాలా ఈజీగా zip అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో క్లియర్గా అర్థమవుతుంది.
ఫస్ట్ కుర్తీకి సెంటర్ ఇది చూడండి, మనం ఇది రైట్ సైడే, కుర్తీ యొక్క రైట్ సైడే. ఇక్కడ మనం ఇంకా ఇక్కడ నేను బ్యాక్ నెక్ ని మార్క్ చేయలేదు. మీరు బ్యాక్ నెక్ ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారో అక్కడ వరకు మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఫస్ట్ నేను ఈ కుర్తీకి ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అండ్ పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ మార్జిన్ కూడా ఉంది కదా, ఫైవ్ అండ్ హాఫ్. సో ఇక్కడికి మార్క్ చేసేసాను. ఇక్కడ మనకి నెక్ షేప్ వస్తుంది, సో దాన్ని లీవ్ చేసేయండి. దాని కింద నుంచి కదా మనకి zip వస్తుంది. సో ఇక్కడ నుంచి మీకు ఎన్ని ఇంచెస్ zip కావాలి అది మీ చాయిస్. లెంత్ ఎంత పెట్టుకోవాలనుకున్నా అది మీ చాయిస్. మాక్సిమం మరీ చిన్న zip కాదు, ఇప్పుడు ఇక్కడ నేను పెద్ద zip వేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను ఒక లెవెన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకుని సెంటర్ లో కట్ పెట్టుకోవాలి అంతే. ఇక్కడ లెవెన్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక మీకు కట్ చేసి చూపించాను కదా, ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కట్ వచ్చింది చూడండి. మనం మెయిన్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే రైట్ సైడే మనం zip పెట్టి స్టిచ్ చేసి బ్యాక్ సైడ్ కి టర్న్ చేయాలి. ఇప్పుడు మన నెక్ కైనా రైట్ సైడే కదా నెక్ షేప్ ని పెట్టి స్టిచ్ చేసి బ్యాక్ సైడ్ కి టర్న్ చేస్తాం, అదే విధంగా చేయాలి. ఇందాక నేను ఇక్కడే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే చూడండి, ఇది కుర్తీ యొక్క రైట్ సైడ్. ఈ రైట్ సైడ్ లో మనం zip ని పెట్టుకోవాలి. ఇది మనకి నేను లాంగ్ zip తీసుకున్నాను, కొంచెం కిందన కొంచెం పైన ఎక్స్ట్రా ఉన్నా అవి మనం కట్ చేసేసుకుంటాం. సో మీరు ఎక్స్ట్రాయే పెట్టుకోండి. ఇది మన zip అన్నమాట. zip కూడా ఇది zip యొక్క రైట్ సైడ్ కదా, zip యొక్క రైట్ సైడ్ ఇక్కడ ఉండాలి, zip యొక్క రైట్ సైడే ఉండాలి. ఇక్కడ పెట్టుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద zip యొక్క రైట్ సైడే ఉండాలన్నమాట. ఇది సెకండ్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. పెట్టుకుని zip కదిలిపోకుండా కరెక్ట్ గా ఇక్కడ మనం చూడండి సెంటర్ లో పెట్టుకున్నాను నేను జిప్పుని. ఈ zip అనేది కదిలిపోకుండా మనం పిన్ తో ఇక్కడ సెక్యూర్ చేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం కదిలిపోకుండా ఉంటుంది. ఈ విధంగా పెట్టుకున్నాం కదా, ఫ్యాబ్రిక్ యొక్క రైట్ సైడ్ మీద zip యొక్క రైట్ సైడ్ ఉండే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు ఇక్కడ zip ఈ విధంగా పెట్టుకుని స్ట్రైట్ గా స్టిచ్ చేసుకోకూడదు. zip ఉంది కదా ఇది, దీన్ని మనం ఇలా టర్న్ చేసుకోవాలి స్టిచ్ చేసుకునేటప్పుడు. చూడండి ఇలా టర్న్ చేసి కావాలంటే మనం ముందుగా పిన్స్ తో కూడా సెక్యూర్ చేసేసుకోవచ్చు. పిన్స్ తో సెక్యూర్ చేసుకుంటే స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, పిన్ తో అయినా సెక్యూర్ చేసుకోవచ్చు. చూడండి టర్న్ చేశాను. ఇటువైపు కూడా అంతే, ఇటువైపు zip కూడా ఇలా టర్న్ అవ్వాలి.
ఇక్కడ మనం ఆల్రెడీ zip స్టిచ్ చేసుకోవడం కోసమే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నాం. సో మనం ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకొని స్టిచ్ వేసుకుంటాం అనమాట. ఓకేనా? ఈ విధంగా ఇలా టర్న్ చేసుకుని ఇటువైపు కూడా నేను పిన్ పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం మనం ఎక్కడి వరకు చూడండి, ఇక్కడ వరకు మార్క్ చేసుకున్నాం కదా, ఈ పైన ఇక్కడ వరకు కూడా ఇలా స్ట్రైట్ గా పెట్టేసుకుని పిన్స్ తో సెక్యూర్ చేసేసుకోండి. చేసుకుంటే స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, zip కూడా కదిలిపోకుండా ఈక్వల్ గా వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా ఇక్కడ పిన్ తో సెక్యూర్ చేసేసుకోండి. చూసారా, ఇక్కడ సెక్యూర్ చేస్తాను. ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా పిన్ తో సెక్యూర్ చేసుకోండి. ఈ విధంగా పిన్స్ తో సెక్యూర్ చేసుకున్నాను. ఈక్వల్ గా వస్తాయన్నమాట మనం ఇలా పెట్టి చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా మన స్టిచ్ అనేది చూడండి, ఇక్కడ మనం కట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వాలి. ఈ విధంగా స్టార్ట్ అయ్యి మనం ఇలా దగ్గరగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి zip యొక్క టీత్ అంటారు వీటిని. ఈ zip యొక్క టీత్ టచ్ అవుతూ స్టిచ్ చేసుకుని బ్యాక్ సైడ్ కి టర్న్ చేసేసుకోవాలి. సేమ్ ఇటువైపు కూడా అంతే, ఇక్కడ zip యొక్క టీత్ కి టచ్ అవుతూ స్టిచ్ చేసుకుని దీన్ని కూడా బ్యాక్ సైడ్ కి టర్న్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు మీరు సింగిల్ ఫుట్ కానీ లేదు అంటే మనకి జిప్పర్ ఫుట్ అవైలబుల్ గా ఉంటుంది, అది కానీ యూజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ కార్నర్ లోనే స్టిచ్ అనేది వేసుకుంటాను.
ఇక్కడ మనం కింద నుంచి స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇక్కడ చూసారు కదా, కార్నర్లో ఆ టీత్కి దగ్గరగా స్టిచ్ పడేలా మనం వేసుకుంటే మనకి zip అనేది ఇన్విజిబుల్గా స్టిచ్ అవుతుంది అనమాట. కొంచెం దూరం వేసుకుంటే బ్యాక్ సైడ్ zip అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఆ టీత్కి దగ్గరగా మనం స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. నేను ఒక సైడ్ స్టిచ్ అనేది చేసేసాను. ఈ విధంగా ఒక సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా మనం టీత్కి దగ్గరగా స్టిచ్ పడే విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనం పిన్స్తో సెక్యూర్ చేసుకోవటం వల్ల zip అనేది ఈక్వల్గా వస్తుంది, పైకి కిందకి రాకుండా. సో ఈ విధంగా ఇంకొక సైడ్ కూడా టీత్కి దగ్గరగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా టూ సైడ్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని స్టిచ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే, ఒకసారి చూడండి, మనకి ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, మన మెయిన్ క్లాత్, దాన్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తే అప్పుడు మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు అక్కడ కొంచెం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్న మనకి బయటికి కనబడదు. నేను మన లోపలున్న మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని zip మీద స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను అనమాట.
మీరు స్టిచ్ వేసి చేస్తే మీకు అర్థమవుతుంది. లోపల ఉంటుంది కదా కొంచెం, ఆ ఫ్యాబ్రిక్ని ఒక్కసారి ఇలా ఫోల్డ్ చిన్నది లోపలికి పెట్టేశాను అంతే, zip లోపలికి బయటికి కాకుండా పెట్టేసి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనకి బ్యాక్ సైడ్ నుంచి కిందన ఉంది కదా, దాన్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకునేటప్పుడు ఒకసారి చూడండి, ఇలా చూసారా, ఇప్పుడు నేను తిప్పాను, మీకు టర్న్ చేసినప్పుడు తెలిసిపోతుంది. ఈ విధంగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకుని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, టర్న్ చేసుకున్న తర్వాత జిప్పుని ఈ విధంగా అక్కడ చిన్న హోల్ ఉంటుంది మనకి, ఆ హోల్ నుంచి పైకి తెచ్చుకోవాలన్నమాట. నేను ఆ హోల్లో నుంచి జిప్ని పైకి తెచ్చుకుంటున్నాను. అక్కడ చిన్న హోలే ఉంటుంది, మనం ఇక్కడ చిన్న కట్ పెట్టుకున్నాం, మధ్యలో కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ కరెక్ట్గా చూసారా, జిప్ని ఈ విధంగా పైకి తెచ్చేసుకున్నాను. ఈ విధంగా తెచ్చుకుంటే అక్కడ మనం ఇప్పుడు జిప్పుని పైకి తెచ్చుకున్నాం కదా, అక్కడ చిన్న హోల్ పడుతుంది క్లాత్కి, అంతే. ఆ క్లాత్ని మనం ఈ విధంగా క్రాస్గా స్టిచ్ వేసుకుంటాం అనమాట. ఇప్పుడు కాదు, తర్వాత లాస్ట్లో అది కూడా చూపిస్తాను. ఆ ఇప్పుడు మనం ముందుగా అక్కడ మనం కట్ ఎక్కడ పెట్టుకున్నాం కరెక్ట్గా అక్కడ వరకు మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. లోపలున్న క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ zip మీద స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం zip లెంత్ ఎంత పెట్టుకున్నామో అక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి. వేసుకుని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుని అక్కడ టూ త్రీ స్టిచెస్ అనేది వేసుకోవాలన్నమాట పైకి కిందకి. వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా మనం లోపల క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేస్తూ zip మీద స్టిచ్ వేసుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టు zip మీద స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. లోపల క్లాత్ని నేను కొంచెం ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేస్తూ ఆ zip మీదే క్లాత్ స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కిందన చిన్న హోల్ ఉంది అని చెప్పాను కదా, ఆ హోల్ని స్టిచ్ చేసుకోవాలి. దానికోసం మనం కుర్తీని సెంటర్లో ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా సెంటర్లో ఫోల్డ్ చేసుకుంటే మనకి చూడండి చాలా చిన్న హోల్, అసలు కనిపించదు. మనం జిప్పుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి చూడండి, అంతే చిన్న హోల్ ఉంటుంది. ఆ హోల్ని ఏ విధంగా స్టిచ్ చేయాలంటే చూడండి, ఎగ్జాక్ట్గా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని చిన్ని క్రాస్ మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఆ క్రాస్ మార్క్ మీదే మనం స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఆ హోల్ అనేది కవర్ అయిపోతుంది. అండ్ అక్కడ zip ఉంటుంది కదా, మనకు ఆ హోల్ ఏం లోపల కనిపించదు. చూసారా, నేను ఆ హోల్ని స్టిచ్ చేసాను. చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న జిప్ని కట్ చేసేసుకొని ఆ కిందన క్లాత్తో మనం ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేదంటే అలా ఆ జిప్ని కూడా మనం అక్కడ ఉంచేసుకోవచ్చు. zipstitching అనేది అయిపోయింది. మనకి ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూడండి.
ఇక్కడ zip అనేది మనకి ఈ విధంగా వస్తుంది చూసారా. కింద కూడా చిన్ని క్రాస్ పెట్టుకున్నాం మనం అంతే, మిగిలిందంతా వస్తుంది అనమాట. zip అనేది నీట్గా బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ zip వేసుకుంటే మనకి invisiblezip అనమాట, zip కనిపించట్లేదు చూసారు కదా. ఈ విధంగా మనం zipని చాలా ఈజీగా స్టిచ్ అనేది చేసుకోవచ్చు. మీరు ఎక్స్ట్రా క్లాత్ కూడా జాయిన్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకొకసారి ఎప్పుడైనా మనం క్లాత్ కూడా పెట్టుకొని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీరు కూడా ఈ విధంగా zipని స్టిచ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను మీ డౌట్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.